ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. నిన్నటి మొన్నటి వరకు మనం చూసిందేంటి, భార్య వేరే ఒక అబ్బాయితో శారీరక సంబంధం పెట్టేసుకొని భర్తను భూమి మీద లేకుండా చేసింది. అదేవిధంగా భార్యని భర్త, ఇలా భార్యాభర్తలు మాత్రమే వారిని హతమార్చడం అనేది మనం చూసాం ఇల్లీగల్ అఫైర్స్ కోసం. ఈ కేసులో ఏంటంటే ఒక మహిళ ఇంకొక మహిళతో శారీరక సంబంధం పెట్టేసుకొని భర్తను హతమార్చింది. ఎంత షాకింగ్ న్యూస్ అంటే టూ మచ్. ఆవిడొక lesbian, ఆవిడ పెళ్ళికి ముందే ఒక అమ్మాయితో శారీరక సంబంధం ఉంది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఈ విషయం తెలియదు. అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరికి కూడా ఆ అమ్మాయి చెప్పుకోలేదు. దాంతో ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చాలా బలవంత పెట్టేసి ఆవిడకి ఒక అబ్బాయిని చేసి మనీష్ అని చెప్పేసి ఒక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఈ అమ్మాయి పేరు సీమ. పెళ్ళైన తర్వాత ఒక వారం రోజులు మాత్రమే అత్తవారింట్లో ఉండడం జరిగింది. తర్వాత వారి యొక్క సంప్రదాయం ప్రకారము పుట్టింటికి రావాల్సి ఉంటుంది. పుట్టింటికి వచ్చిన తర్వాత 7 సంవత్సరాల పాటు కూడా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళలేదు, అతనితో ఎట్లాంటి సంబంధం కూడా పెట్టుకోలేదు. పైగా దాంతోపాటు ఇంట్లో ఏమని చెప్పింది అంటే, ఇతను నన్ను శారీరకంగా వేధిస్తున్నాడు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు, అనుమానిస్తున్నాడు అని చెప్పేసి 498A DVC కేసులు కూడా పెట్టడం జరిగింది. అయినా సరే అతను నేను ఇవన్నీ చెయ్యట్లేదు అని చెప్పేసి పోలీసులకు చెప్తే వారు మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత ఇదంతా ఫాల్స్, అసలు ఆవిడ అక్కడే ఉండట్లేదు అని చెప్పేసి తెలిసిన తర్వాత కోర్టు దాకా వెళ్ళలేదు, కానీ స్టేషన్లోనే కాంప్రమైజ్ అయ్యి కేసు అనేది కొట్టివేయడం జరిగింది. దాంతోపాటు ఇక చూసుకుంటే ఏం చేసింది అంటే, ఇతను నన్ను వదిలేలా లేడు, ఎందుకంటే ఆల్రెడీ ఈ అమ్మాయికి ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ నడుస్తూ ఉంది, వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ ఇప్పుడు విడాకులు ఇచ్చేస్తే నా విషయం బయటకు వస్తుందో, నేను బయట తలెత్తుకొని తిరగలేను అని చెప్పేసి అనుకుంది ఆ అమ్మాయి. ఒకరోజు మన ఇద్దరం కలిసి ఉందాము, ఇక మనం న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనగానే ఆ అబ్బాయి ఇమీడియట్గా సరే నేను వస్తున్నాను అని చెప్పేసి అనగానే ఈ అమ్మాయి సీమ ఏం చేసిందంటే వాళ్ళ చెల్లి అదేవిధంగా ఎవరితో అయితే ఎఫ్ఐఆర్ ఉందో ఆ అమ్మాయిని అందరు కలిసి ఇతన్ని పిలిచారు. పిలిచిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా తినిన తర్వాత నిద్ర మాత్రలు కలిపి నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఊపిరాడకుండా చంపి ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్లో వేసి ఆ పీసెస్ని అంతా కూడా ఒక పాలిథిన్ కవర్స్లో నింపి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్లేస్లో వేయడం జరిగింది. దొరకొద్దు అని ఒక కాలువలో పడేశారు. ఒక తలను మాత్రం అలాగే తీసుకెళ్లారు. ఎందుకు అంటే అది గ్రైండర్లో పట్టలేదు, ముక్కలు కూడా కాలేదు, మొత్తం సుత్తితో మొత్తం చేసినా కూడా వారికి అది పగలకపోవడంతో వాళ్ళు దాన్ని అలాగే తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఇది 7 సంవత్సరాల తర్వాత ఎలా బయటికి వచ్చింది అంటే, ఇక్కడ అబ్బాయి కనిపించట్లేదు, సడన్గా ఇక్కడికి వచ్చేసాడు, వచ్చిన తర్వాత నుంచి కనిపించట్లేదు. కనిపించకపోయేసరికి పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం చేశారు కదా, మిస్సింగ్ కేస్ అయిన తర్వాత వీళ్ళంతా కూడా పార్ట్స్ అన్ని పడేశారు కదా. పడేసిన తర్వాత ఇది ఇంకా అలా కంటిన్యూ అవుతున్న టైంలో ఒకసారి ఏదో టైంలో పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఈ వ్యక్తి మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్లంతా చూస్తున్న టైంలో అప్పుడు పాలిథీన్ కవర్స్ అంతా కూడా పట్టుకొని ఈ అమ్మాయికి వెళ్తున్నట్టుగా కనిపించింది. వీళ్ళ సిస్టర్స్ ఈవిడ. ఇదేంటి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, ఈ ఏరియాలో ఉన్నారు అని చెప్పేసి అనుకొని పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి పాలిథిన్ కవర్స్ ఏంటి, మీరేంటి అక్కడ ఉన్నారేంటి, ఆ ప్లేస్లోకి ఎందుకు వెళ్ళారు, ఆ కాలువ దగ్గర ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే తన భర్తను మొత్తం భూమి మీద లేకుండా చేసి హతమార్చి ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్ చేసి పీసెస్ని అంతా తీసుకెళ్ళి ఆ కాలువలో వేశాను అని చెప్పింది. ఎంత షాకింగ్ న్యూస్ అంటే ఇప్పుడు భార్యల నుంచి భర్తలకు, భర్తల నుంచి రక్షణ లేదనుకోవచ్చు. అమ్మాయిలు అమ్మాయిల శారీరక సంబంధాలు పెట్టుకొని కూడా భర్తలను చంపేస్తున్నది ఉంది. కాబట్టి పెళ్లి చేసుకునే ముందు దయచేసి మీరు ఆలోచన చేయండి. నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే అసలు తెలిసిపోతుంది ఒక పర్సన్కి మనం నచ్చామా లేదా అన్నది. వారు మాట్లాడే విధానంలో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్లో కానివ్వండి, లేదంటే సింగిల్గా ఉండిపోండి ఉత్తమం. ఇలా చంపుకొని చచ్చిపోవడం కంటే కూడా సింగిల్గా ఉండిపోతే ఇంకా బెస్ట్ అనేది నా ఫీలింగ్. అంటే చూసారు కదా, అతను 7 సంవత్సరాల వరకు కూడా భర్త భార్య వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు ఉన్నాడు. ఎప్పుడు కూడా బలవంతం చేయలేదు. ఆయన మీద కేసులు పెట్టినా భరించాడు. అదేవిధంగా అంటే ఆమె మీద ఉన్న ఇష్టం, ఒక అమ్మాయి ఇష్టపడకపోతే వదిలేయండి, అబ్బాయి ఇష్టపడకపోయినా కూడా వదిలేసేయండి, మీ జీవితాలు మీరు చూసుకోండి. ఇలా బలవంతంగా వారి లైఫ్లో ఉందామని వెళ్తే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ప్రాణాలే కోల్పోవాల్సిన పరిస్థితి దాపరిస్తుంది ఇక్కడ. కాబట్టి దయచేసి ఒక కేసును సాల్వ్ చేద్దామని చెప్పేసి పోలీసులు సెర్చ్ చేసిన సీసీ కెమెరా ఫుటేజ్లో వీళ్ళు దొరకడము, ఇమీడియట్గా కేసు అనేది కొలిక్కి రావడం అనేది జరిగింది. తల్లిదండ్రుల ఆవేదన ఇప్పుడు అంతు చెప్పలేము. అంటే కోడలే స్వయంగా కాపురానికైతే రాలేదు, కొడుకుతో కలిసి ఉండని కూడా ఉండలేదు, కానీ ఎవరో ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకోవడం కోసం నా కొడుకును చంపేసింది అన్న ఆవేదనతో తల్లిదండ్రులు ఎంత మానసికంగా ఇబ్బంది పడుతున్నారు అని అంటే అసలు అది మాటల్లో చెప్పలేం. రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాకే బయటపడింది కేసు, అన్ని సంవత్సరాల క్రితంది ఇప్పుడు బయటపడింది. అంటే ఎంత దారుణం అండి, ఎంత దారుణమైన సిచ్యువేషన్. తల్లిదండ్రులు ఇన్ని సంవత్సరాల పాటు కొడుకు ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, అసలు ఎటైపోయాడు, ఎక్కడ మిస్ అయ్యాడు అన్న ఆనవాలు లేకుండా చేసి ఎంత క్షోభ పెట్టారు. ఈమె మాత్రం మంచిగానే ఉంటుంది, ఎవరు ఆవిడకు నచ్చిన మహిళతో ఈమె మంచిగా సంబంధం కంటిన్యూ చేస్తూ భర్త లేడు కదా, ఇంకా అతని పేరు మీదనే మిగిలిపోయింది, తన భార్యనే కదా, ఇప్పుడు చనిపోయినా సరే తన భార్యనే, మిస్ అయినా తన భార్యనే కాబట్టి అదే పేరు మీద ఉంది. ఇంకా అతని కోసమే వెయిట్ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తూ ఈవిడతో మాత్రం తను హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఎవరు, ఆ అమ్మాయి, తర్వాత వీళ్ళ చెల్లెలు ఇద్దరు, తర్వాత నెక్స్ట్ ఈమె, మొత్తం నలుగురు పోయి కటకటాల మధ్యలో కూర్చోవడం జరిగింది. 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష.
ఎంత దారుణం అంటే ఎంత దారుణం అంటే, మేము తప్పించుకుంటాము, మమ్మల్ని పనిష్మెంట్ చేయలేరు, మేము ఒక తప్పు చేస్తే దొరకము అని చెప్పేసి అనుకుంటే పొరపాట్లు. ఇన్ని సంవత్సరాలైనా కూడా దొరికారు. ఎప్పుడైనా కూడా తప్పు చేసిన వాళ్ళు దొరుకుతారు, శిక్ష అనుభవించక తప్పదు. సో దయచేసి మీకు నచ్చకపోతే విడిపోండి, లేదు అనుకుంటే మీ జీవితాలు మీరు ఎంజాయ్ చేయండి. అది చెప్పండి ఎదుటి వ్యక్తికి, నాకు ఇష్టం లేదు, నా ప్రాబ్లం ఇది అని చెప్పేసి. కానీ నేను ఇది విన్న తర్వాత మాత్రం చాలా షాక్ అనిపించింది. అంటే ఒక అబ్బాయి కోసం అమ్మాయి ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టేసుకొని ఇక్కడ ఒక భార్యనో భర్తనో చంపేస్తున్నారు. అదేవిధంగా అమ్మాయి పెట్టుకొని ఇలా చేస్తున్నారు. ఈ భార్యాభర్తలు కాకుండా థర్డ్ పర్సన్ అంటే లెసిబియన్స్ కూడా ఈ మధ్య కాలంలో చంపేస్తున్నారు. అంటే ఒక అమ్మాయి కోసం ఇంట్లో చెప్పాల్సింది, నా సిచ్యువేషన్ ఇది, నా జెండర్ ప్రాబ్లం ఇది, నేను ఇలా అమ్మాయిలనే ఇష్టపడతాను అంటే తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసేవాళ్ళు, చేయకపోయేవాళ్ళు. లేదు అనుకుంటే ఆ అబ్బాయి అయినా సరే సర్లే నీ జీవితం మీద నువ్వు గడపని చెప్పేసి వదిలేసేవారేమో. అంతేకాని అనవసరంగా అసలు ఆ అబ్బాయికి ఏమీ తెలియని కూడా తెలియదు, ఎందుకు చంపారో తెలియదు, ఎందుకు చనిపోయాడో తెలియదు, ఎందుకు పెళ్లి చేసుకున్నానో కూడా తెలియకుండా క్వశ్చన్ మార్క్తో చనిపోయిన వ్యక్తి అండి ఎవరన్నా ఉన్నారంటే మనిషే. ఆ అబ్బాయి నిజంగా అన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం అనేది కూడా గ్రేటే. కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఆలోచన చెయ్యండి, తల్లిదండ్రులకు కానివ్వండి, లేదు అనుకుంటే మీకున్న ప్రాబ్లమ్ని మీతోనైనా కూడా డిస్కషన్ చేసుకొని, మీ క్లోజెస్ట్ పర్సన్స్తోనైనా డిస్కషన్ చేసుకొని ఆ పెళ్ళిని ఆపిచ్చేసేయండి. ఒకరి లైఫ్ని కాపాడండి, ఒక కుటుంబం యొక్క ఆవేదనను తగ్గించండి. ఎందుకంటే ఒక వ్యక్తిని మీరు తీసేస్తున్నాం భూమి మీద నుంచి అని మీరు అనుకుంటున్నారు, కానీ అక్కడ ఏమవుతుంది, ఒక కుటుంబమే బాధపడుతుంది. అంత చేతికి అందొచ్చినంత కొడుకు పెళ్లి చేసిన తర్వాత మనవడు మనవరాలను ఇస్తానన్న కొడుకు కాస్త చనిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఆవేదన. అన్ని సంవత్సరాల తర్వాత పోయి తనివి తీర పట్టుకొని ఏడుద్దామన్నా కూడా లేదు కదా, మొత్తం పీసెస్ చేసి గ్రైండ్ చేసి మరి పడేశారు. అంటే ఎంత క్రూరంగా ఎంత బ్రూతల్గా ఆలోచిస్తున్నారు అని అంటే అసలు మనం మాటలు చెప్పలేకపోతున్నాం. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ థాట్స్, ఏ నుంచి పట్టుకొస్తున్నారు, ఎందుకు రిలేషన్షిప్స్ పెట్టుకుంటే మాకు ఈ రిలేషన్షిప్ ఉందని చెప్పండి, ధైర్యంగా చెప్పుకోండి. చెప్పుకుంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు. కానీ ప్రాణాలు తీసేంత వరకు సిచ్యువేషన్ వస్తే ఇప్పుడు నలుగురు వెళ్ళి జైల్లో కూర్చున్నారు, 7 సంవత్సరాల వరకు బయటకు రావచ్చు, రాకపోవచ్చు. ఒక మర్డర్, ఏమీ తెలియని వ్యక్తిని. ఈ కేసు వినగానే నాకు ఎందుకో షేర్ చేయాలనిపించింది. సో పెళ్లి చేసుకునేటప్పుడు మాత్రం తల్లిదండ్రులు మీరు కూడా పిల్లలకు అది ఎంతవరకు కరెక్ట్ కాదు అనేది తెలుసుకోండి, వారి యొక్క ఒపీనియన్ తెలుసుకోండి. అంతేగాని అంటే కొంతమంది మాత్రమే ఈ జనరేషన్లో పిల్లలందరూ ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ కొంతమంది ఇప్పటికీ కూడా తల్లిదండ్రుల మాట విని పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళ గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఒక మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు దయచేసి 100 సార్లు ఆలోచించండి. ఇదివరకు పాతకాలంలో అనేవాళ్ళు కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసిన తర్వాతనే పెళ్ళి చేసుకోవాలి. ఇప్పుడు ఈ జనరేషన్లో కంపల్సరీగా అది ఉండాలి. అది ఉంటేనే మనము భూమి మీద ఉంటాము అని చెప్పేసి అనే ఒక నమ్మకం అయితే ఉంటుంది. అంతేగాని అది లేకుండా మాత్రం తల్లిదండ్రుల మాట లేదు, పిల్లల అసలు ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండట్లేదు. నచ్చి ఇక్కడ మనసు ఇక్కడ ఏది చెప్తుందో, ఇక్కడ ఏది వస్తుందో ఇంకా పని తక్కువని చేసేయాల్సిందే. తర్వాత జరిగే సిచ్యువేషన్స్ అన్నీ తర్వాత చూసుకుందాం, కానీ ఇప్పుడు ఏం చేయాలి అనేది మాత్రం చేసేస్తున్నారు అంతే. తర్వాత దాన్ని ఇంకా వాళ్ళను హతమార్చిన తర్వాత వారికి ఏం చేయాలో అర్థం కాకపోతే ఇంకొక క్రిమినల్ మనిషి మళ్ళీ లోపలికి వస్తాడు, వచ్చేసి మొత్తం పీసెస్ పీసెస్ అసలు ముక్కలు ముక్కలు చేసి కనిపించకుండా చెయ్యాలి అని చెప్పేసి, అంటే రకరకాల ఆలోచనలు రకరకాలుగా చేస్తూ ఉన్నారు. కానీ ఈ విషయంలో చాలా డిఫరెంట్గా జరిగింది. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి కోసం, అది కూడా లీగల్గా సంబంధం కలిగిన అమ్మాయి కాదు, అంటే అది అసలు మన సొసైటీ యాక్సెప్ట్ చేయని రిలేషన్షిప్. అలాంటి రిలేషన్షిప్స్ కోసము ఒక మనిషిని అర్ధాంతరంగా అర్ధాయుషుతో ఈ భూమి మీద లేకుండా చేసిన సీమాని ఏమనాలి? తల్లిదండ్రులకు అంత ఆవేదన ఇచ్చిన అమ్మాయిని ఏమనాలి? ఇన్ని రోజుల పాటు అంత పని చేసిన తర్వాత కూడా ఎట్లా హ్యాపీగా ఉండగలిగారు, ఎట్లా తినగలిగారు, ఎట్లా పడుకోగలిగారు? దొరుకుతామన్న భయం లేకుండా, ఇంత దారుణమైన సిచ్యువేషన్ లేకుండా, వారి అంటే నచ్చిన వారు మీ పక్కన ఉంటే మిమ్మల్ని నచ్చి వచ్చిన వారు ఏమైపోయినా పర్వాలేదు అన్న సిచ్యువేషన్లో మీరు ఉంటున్నారు. నచ్చకపోతే నచ్చలేదు, నచ్చిందా నచ్చింది, ఈ రెండే వర్డ్స్ చెప్పండి. ధైర్యంగా మీరు ఇంత పని చేస్తున్నప్పుడు ధైర్యంగా ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు? నాకు పెళ్ళి ఇష్టం లేదు, నాకు అబ్బాయిలంటే ఇష్టం లేదు, లేదంటే అమ్మాయిలంటే ఇష్టం లేదు, లేదంటే నాకు ఆ అబ్బాయి ఇష్టం లేదు, నాకు ఈ అమ్మాయి ఇష్టం లేదు, చెప్పండి, మాట్లాడండి. ఒపీనియన్ చెప్పితే కదా ఎదుటి పర్సన్కి అర్థమవుతుంది. చెప్పకుండా మీరు మీ మనసులోనే పెట్టేసుకొని ఏదో సొసైటీ కోసం తాళి కట్టించుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి బ్లూ కలర్ డ్రమ్ములు, గ్రైండర్లు, తర్వాత హనీమూన్లు ట్రిప్లకు తీసుకెళ్ళి జ్యూస్ బాటిల్లోకి మందు కలిపి చంపేయడాలు, ఇవన్నీ కూడా చాలా దారుణం. ఇకపోతే అమ్మాయిలను కూడా అబ్బాయిలు అలాగే చేస్తున్నారు. సేమ్ ఎట్లా వాయిస్ వరుస జరిగినట్టే జరుగుతుంది. వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు, ఇష్టం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కానీ లీగల్లో చాలా పనిష్మెంట్స్ ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్డర్ కేసు కనుక మీకు కనుక ప్రూవ్ అయ్యింది అని అంటే జీవితాంతం జైల్లోనే ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత జీవితం మొత్తం ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. మీరు బయటికి వచ్చిన తర్వాత అంతా సిచ్యువేషన్ మారిపోతుంది. మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకనంటే మీరు హంతకులుగా బయటకు వస్తున్నారు కాబట్టి. నిర్ధారణ అయిన తర్వాతనే జైలు శిక్ష పడుతుంది. ఆ జైలు శిక్ష తర్వాత మళ్ళీ వీళ్ళు మర్డర్ చేస్తారేమో అని చెప్పేసి అన్న థాటే వాళ్ళ మైండ్లో ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి జనాలు ఎవరు కూడా ముందుకు రారు. దయచేసి మనం తప్పు చేసే ముందు ఏదైనా సరే మీ మనసుకు నెగిటివ్ థాట్స్ వస్తే దయచేసి దాన్ని పక్కన పెట్టేసేయండి. నేను ఈ కేసులో మాత్రం ఈ అమ్మాయిని అమ్మాయి కోసం అమ్మాయి ఒక అబ్బాయిని చంపేసింది అంటే ఎంత దారుణం. అందరు అమ్మాయిలు కలిసి చంపేశారు. ఇది మరి వండర్ ఏంటంటే ఇటు ఇద్దరు చెల్లెళ్ళు, వైఫ్, తర్వాత ఈ వైఫ్ ఎవరితోటైతే ఇల్లీగల్ అఫైర్ పెట్టేసుకుందో ఆవిడ, మొత్తం నలుగురు లేడీస్ కలిపి ఒక అబ్బాయిని చంపేశారు. సొసైటీ ఎటుపోతుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు. సరే చూద్దాం. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.